ఫ్రెండ్స్, S S C దగ్గర నుంచి ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. కేంద్ర ప్రభుత్వ పరిధిలో సంబంధించిన నోటిఫికేషన్ అనేది ప్రతి సంవత్సరం అనేది ఈ యొక్క నోటిఫికేషన్ అనేది పడుతూ ఉంటుంది. క్యాలెండర్ ప్రకారం, ఎస్ఎస్సి క్యాలెండర్ ప్రకారం పడుతూ ఉంటుంది. అయితే ఇంటర్మీడియట్ అర్హతతో ఈ ఉద్యోగానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంలో ఆఫీసుకి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించింది. అయితే చాలా మంచి ఉద్యోగము. ఇంటర్మీడియట్తో ఉన్నత స్థాయిలో ఉద్యోగం సంపాదించాలనుకునే వారికి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది సిహెచ్ఎస్ఎల్ దగ్గర నుంచి ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అయితే కేంద్ర ప్రభుత్వ పరిధిలో మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పరిధికి సంబంధించింది. అయితే ఈ నోటిఫికేషన్కి ఇంటర్మీడియట్తో ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. అయితే ప్రతి సంవత్సరం కూడా పడుతుంది. ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. అయితే త్వరలో ఈ ఖాళీల యొక్క వెబ్సైట్లోకి కూడా అందుబాటులో ఉంటాయి. అయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించిన బుక్స్ కూడా ఆల్రెడీ ఓల్డ్ పేపర్స్ కూడా మీరు ఒకసారి టచ్ చేయండి. టచ్ చేసినట్లయితే తెలుస్తుంది దీని యొక్క విధి విధానాలు అనేవి. మనకి ముఖ్యంగా ఇందులో హిందీ, ఇంగ్లీష్ మీడియంలో ఈ యొక్క ఎగ్జామినేషన్ పేపర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే వివిధ మంత్రిత్వ శాఖల్లో, విభాగాల్లో, కార్యాలయాల్లో, లోయర్ డివిజన్ క్లర్క్స్ సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసుల్లో ఈ యొక్క ఉద్యోగాలు అనేది వేయడం జరుగుతుంది. పోస్టల్ అసిస్టెంటు మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు అనేవి ఉంటాయి. అయితే అర్హత అనేది లోయర్ డివిజన్ క్లర్క్స్, జూనియర్ సెక్రటేరియట్కి సంబంధించింది. అయితే ఇందులో మనకు చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా పోస్టల్ అసిస్టెంట్స్ ఉన్నాయి మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్స్ ఉన్నాయి. అయితే డేటా ఎంట్రీ ఆపరేటర్కి అయితే మనకి కొంచెం టైపింగ్ నాలెడ్జ్ అనేది కంపల్సరీ ఉండాలి. అదేవిధంగా మ్యాథ్స్లో మనకి సబ్జెక్టు ఇంటర్మీడియట్ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్ అయి ఉంటారు. అయితే మనకి వయస్సు అనేది పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉండాలి. రిజర్వేషన్ ఆధారంగా వయసు సడలింపు అనేది కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. మనకి tier one, tier two, tier three పరీక్షల విధానం అనేది ఉంటుంది. అయితే ఇందులో మనకి ఎగ్జామినేషన్ పరీక్ష విధానము విషయానికి వస్తే ఇంగ్లీష్ అనేది ఇరవై ఐదు ప్రశ్నలు ఉంటాయి, యాభై మార్కులు అనేవి ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్ అయితే ఇరవై ఐదు మార్కులు మరియు యాభై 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 ఒక్క మార్కులు ఉంటాయి. దీనికి మొత్తం మనం క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ మనం పరిశీలించినట్లయితే ఇరవై ఐదు ప్రశ్నలు యాభై మార్కులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. జనరల్ అవేర్నెస్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు ప్రశ్నలు యాభై మార్కులు అనేవి ఉంటాయి. మొత్తం మనకి వంద ప్రశ్నలు ఉంటాయి. రెండు వందల మార్క్స్ అనేది ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది సిబిటి టెస్ట్ అనేది జరుగుతుంది. ఆబ్జెక్టివ్ తరహాలో మల్టిపుల్ చాయిస్లో ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. అరవై నిమిషాల్లో సమాధానాలు అనేవి గుర్తించాల్సి ఉంటుంది. అయితే ముందు మనకి రెండు నాలుగు విభాగాల్లో ప్రశ్నలు అనేవి ఉంటాయి. ఎలా అంటే ఇంగ్లీషు, హిందీ మీడియంలో మాధ్యమంలో ఇక్కడ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. ఆన్లైన్లో అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. ఆన్లైన్ అనేది దరఖాస్తు ఫీజు అనేది వంద రూపాయలు ఉంటుంది. రిజర్వేషన్ వర్గాలకి సడలింపు అనేది ఇవ్వడం జరుగుతుంది. దరఖాస్తు అనేది ఏప్రిల్ ఐదో తేదీతో లాస్ట్. నెక్స్ట్ ఎలా దరఖాస్తు చేయాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఫీజు అనేది చెల్లించడానికి ఏప్రిల్ ఏడో తేదీ. టైర్ వన్ ఎగ్జామినేషన్ అనేది మనకి ఇర జూలై ఒకటి నుంచి ఇరవై ఆరో తేదీలోపు జరుగుతుంది. నెక్స్ట్ టైర్ టూ అనేది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదినే జరుగుతుంది. మరిన్ని వివరాలకు కూడా కింది డిస్క్రిప్షన్లో నేను వెబ్సైట్ని ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వెబ్సైట్ నుంచి మీరు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలన్నీ ఉన్నాయి. నెక్స్ట్ కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు పీడిఎఫ్ని, ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ని నేను అందిస్తున్నాను. డౌన్లోడ్ చేసుకోండి. Thank you.